NTV ప్రేక్షకులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పద్మ అవార్డుల్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. chiranjeevi, వెంకయ్య నాయుడిని పద్మ విభూషణ్ పురస్కారాలు వరించాయి. తెలుగు నేలకు చెందిన నలుగురికి పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి.
విభిన్న రంగాల్లో విశిష్ట సేవలందించిన 132 మందిని ప్రతిష్టాత్మకమైన పద్మ పురస్కారాలు వరించాయి. ఈ ఏడాది 110 మందిని పద్మశ్రీ అవార్డులకు ఎంపిక చేసింది కేంద్ర ప్రభుత్వం. అలాగే 17 మందికి పద్మభూషణ్ పురస్కారాలు దక్కనున్నాయి. తెలుగు నటుడు chiranjeevi, నటి వైజయంతిమాల, venkaihnaidu సహా 5గురిని పద్మవిభూషణ్తో సత్కరించనుంది. కళారంగం నుంచి కొణిదెల chiranjeevi, వైజయంతిమాల, పద్మ సుబ్రహ్మణ్యంలకు పద్మవిభూషణ్ అవార్డులు దక్కాయి. ప్రజా వ్యవహారాలలో వెంకయ్యనాయుడుకు, సోషల్ వర్క్ విభాగంలో బీహార్కు చెందిన బిందేశ్వర్ పాఠక్లకు పద్మవిభూషణ్ అవార్డులు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. తనను పద్మవిభూషణ్కు ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు chiranjeevi. తనను ఎంతగానో ప్రేమించే అభిమానులకే ఈ గౌరవం దక్కుతుందన్నారు ఆయన.
padmavibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర modi గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.
కళారంగం నుంచి నటుడు మిథున్ చక్రవర్తి, గాయని ఉషా ఉతప్, దివంగత తమిళ నటుడు కెప్టెన్ విజయకాంత్లకు పద్మభూషణ్ పురస్కారాలు దక్కాయి. అలాగే వాణిజ్యం, పరిశ్రమల రంగంలో తైవాన్కు చెందిన యువాంగ్ లియూకు పద్మభూషణ్ ప్రకటించింది ప్రభుత్వం. సాహిత్యం, విద్య, జర్నలిజం రంగంలో మహారాష్ట్రకు చెందిన మర్మంజీ ఎన్ కామా, కుందన్ వ్యాస్లను పద్మభూషణ్ అవార్డులు వరించాయి. తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురు పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఆంధ్రప్రదేశ్ నుంచి హరికథా కళాకారిణి ఉమామహేశ్వరి, తెలంగాణ నుంచి యక్షగానం కళాకారుడు గడ్డం సమ్మయ్య, బుర్రవీణా కళాకారుడు దాసరి కొండప్ప, వేలు ఆనందాచారి పద్మశ్రీ అవార్డులకు ఎంపికయ్యారు. ఫ్రాన్స్కు చెందిన కిరణ్ వ్యాస్కు యోగాలో, పియర్ సిల్వేయన్ ఫిలియోజత్కు సాహిత్యం, విద్య రంగాల్లో పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. అలాగే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో మెక్సికోకు చెందిన రవిప్రకాష్ సింగ్, ప్రజా వ్యవహారాల్లో పపువా న్యూగినియాకు చెందిన శశీంద్రన్ ముత్తువేల్ను పద్మశ్రీ వరించింది.